పాలమూరు జిల్లా ప్రజలు కేసీఆర్ ఎంపీగా, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసి రాజకీయంగా అన్నీ ఇస్తే నేడు ఇద్దరు తోడుదొంగలై జిల్లాను భ్రష్టు పట్టించారని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా మహబూబ్నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా తేలని వారు ఓట్లాడిగే హక్కు లేదన్నారు. కేసీఆర్పై ధ్వజమెత్తారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అడ్డగోడుగా డిపిఆర్లు పెంచి దోచుకున్న కేసీఆర్ నా గురించి మాట్లాడేదా అన్నారు. ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి ఒక్కో దగ్గర ఒక్కోలా మాట్లాడుతున్నారని చెప్పారు.
గ్రామం నుంచి భారీ మెజార్టీ గెలిపారని కోరుకుంటూ కమలం గుర్తుకే, కమలం గుర్తుకే నరేంద్ర మోదీ మరొకసారి, ఈసారి అంటే 400 పార్, ఈసారి ఈసారి ఏదైతే పథకం ఉందో ఆ యొక్క సాగునీరు ఈ ప్రాంతానికి అందియాలంటే భారతదేశంలో అనేక కార్యక్రమాలు ఈ దేశానికి ప్రజల కోసం, పేద ప్రజల కోసం, రైతన్నల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిండ్రు, అనేక పథకాలు చేపట్టిండ్రు. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరుగుతున్నది అంటే నరేంద్ర మోదీ గారి ఇచ్చిన నిధులతోనే ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది. గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీలో భోజనాలు కానీ, మధ్యాహ్నం స్కూలు భోజనాలు కానీ, మహిళలకు మరుగుదొడ్లు కానీ, ఉజ్వల గ్యాస్ కింద గ్యాస్ ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు కానీ, అదేవిధంగా పేదవాళ్ళకు ఉచితంగా రేషన్ బియ్యం కానీ, ఈరోజు కరోనా టీకాలు కానీ, ఈరోజు పేదవాళ్ళకు దేశమంతా ఇండ్లు ఇచ్చిండ్రు. మన రాష్ట్రంలో ఇండ్లు రాలే. పేదవాళ్ళకు రేపు పొద్దున ఇండ్లు రావాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారిని మనం గెలిపించాలి. ఇక్కడ పేదవారికి అందరికీ ఇండ్లు కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? చేతుల మీదుగా జరిపించిండు అంటే ఆయన ఆశీస్సులు ఉన్నట్ట లేనట్ట? ఆ రాముని ప్రతిష్ట నరేంద్ర మోదీ గారి చేతుల మీద జరిగిందంటే ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు భారతదేశం మీద ఉన్నట్టా లేనట్ట? మనందరి మీద ఆశీస్సులు శ్రీరాముని, అయోధ్య రాముని ఆశీస్సులు ఎట్టున్నాయో మనం కూడా అదే ఆశీస్సులు నరేంద్ర మోదీ గారికి అందించి మన కోసం, మన దేశం కోసం, మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం, ధర్మం నాలుగు పాదాలు ఈ దేశంలో నడవడం కోసం మరి కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అందరూ రెండు చేతులు బిగించి పిడికిలిట్టు బిగించి పైకి లేపాలి.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గిల్లేరు చౌదరిగూడ మండలం పెద్దలిక్తిల గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలు నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ అందే బాపన్న గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
మనోహర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా పార్లమెంటు కో కన్వీనర్ నరసింహగౌడ్ గారు, రంగారెడ్డి జిల్లా ప్రధాని మత్స్య సుధాకర్ రావు గారు, ఈ యొక్క స్థానిక బూతు అధ్యక్షులైనటువంటి రావుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా యాదయ్య గారు, ఇక్కడ విచ్చేసినటువంటి బీజేపీ
మా నాయన లెక్క వయసు ఉన్నాడు ఈరోజు మన
ఈరోజు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మన డికే అరుణమ్మ గారు ఈరోజు పెద్దెల్చర్ల గ్రామంలో.
రామరాజ్యం రావాలన్నా వద్దా? మరి ఆ రాముడు అయోధ్య.